SREENEWS మీ NEWS.
సహజంగా ఆలయానికి వెళితే విగ్రహ రూపంలో దైవదర్శనం కలుగుతుంది. కాని కొండాలమ్మ ఆలయంలో మాత్రం విచిత్రం. పాము రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. ప్రతి ఏటా ఉగాది పర్వదినాన జరిపే జాతరలో సర్పదర్శనం అక్కడ ప్రత్యేకత. ఇంతకీ ఎక్కడ ఉంది ఆ దేవాలయం? ఎవరా దేవతలు? వేలాది మంది భక్తుల మధ్యలో పాములు ప్రత్యక్షం ఎలా సాధ్యం? ఈ విచిత్ర జాతర మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం పినిరెడ్డిగూడెం గ్రామ శివారులో జరుగుతుంది.
ఈరోజు భక్తులు కూడా చాలామంది వచ్చిండ్రు. ఇంకా క్యూ లైన్ నడుస్తూనే ఉంది. రాత్రి పదింటి దాకా కూడా రాత్రి పదింటి దాకా కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదింటి దాకా కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. భక్తులకు కూడా ఇక్కడ అన్ని సౌకర్యాలు, టెంట్లు కానీ మంచినీళ్ళు కానీ అన్ని సౌకర్యాలు కూడా వాళ్లకు కల్పించడం కల్పించడం జరిగింది.
కాకతీయుల కాలం నాటి ఆలయంలో ప్రతి ఉగాది పర్వదినాన కొండలమ్మ జాతరను ఘనంగా నిర్వహించారు గ్రామస్తులు. కేవలం జాతర సమయంలో ఉగాది రోజు మాత్రమే పాములు దర్శనమిస్తాయి. ఈ దేవాలయం వెయ్యి స్తంభాల గుడిని పోలి ఉంటుంది. కాకతీయుల కాలంలో ఈ ప్రాంతంలో ముగ్గురు అక్కాచెల్లెళ్ళు కొండలమ్మ, గారమ్మ, బాయమ్మ ఇలా ముగ్గురి పేర్లతో మూడు చెరువులు తవ్వించారట. అక్కడే గుడిని నిర్మించి కొండలమ్మ అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా ఈ జాతరను ఘనంగా నిర్వహిస్తుంటారు.
మా మొక్కితే వరాలు ఇస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ బోరింగ్ ఉన్నది. ఇదంతా ఒక దాత వేసిండు. ఈ షెడ్ కానీ ఇవన్నీ చాలామంది దాతలు లక్షల ఖర్చులు పెట్టి వాళ్ళు వేసిండ్రు, వేయటం జరిగింది. ఈసారైనా ప్రభుత్వం అయినా స్పందించి కొంచెం ఈ గుడిని చొరవ చూపితే ఈ గుడిని ఇంకా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక చాలా ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి దేవాలయం. ఇప్పుడు ఓరుగల్లు కానీ రామ రామప్ప కానీ అక్కడ ఎట్లా జరుగుతుందో ఇది కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని దీన్ని డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
దాదాపు మూడు గంటల పాటు ఈ సర్పాలు స్వేచ్ఛగా సంచరించి అదృశ్యమయ్యాయి. పాముల రూపంలో ప్రత్యక్షమైన అమ్మవార్లను దర్శించుకోటానికి భక్తులు బారులు తీరారు. ఉగాది రోజు సర్పదర్శనం కలిగితే కోరికలు నెరవేరుతాయనేది ఇక్కడి భక్తుల నమ్మకం.
రెండు పాములు ప్రతి భక్తుడికి దర్శనమిస్తాయి. అది ఈ రోజు ఉగాది పండుగ రోజే, మిగతా రోజులలో అవి మరి ఎక్కడ ఉంటాయో ఏమో తెలియదు. కానీ ఈ ఉగాది రోజు మాత్రం అందరికీ భక్తులకి దర్శనమిస్తాయి.
ఉగాది నాడు రాత్రంతా జాతరలో భక్తుల కోలాహలం. చివరి రోజు కావటంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు. ఈ జాతరలో మహబూబాబాద్, ఇల్లందు, ఖమ్మం, బయ్యారం, డోర్నకల్, కామేపల్లి, కారేపల్లి ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సర్పదర్శనం చేసుకున్నారు. కేవలం జాతర సమయంలో మాత్రమే అమ్మవారి రూపంలో పాములు భక్తులకు కనిపించి తిరిగి ఎక్కడికి వెళతాయో ఎవరికీ తెలియదని భక్తులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ కొండలమ్మ తల్లి ప్రత్యేకత అంటే మా ఊళ్ళో ప్రతి ఇంటికి ఒక ఏటపోతూ కొండలమ్మకి కోడిని ప్రత్యేకంగా సాదుకొని ఈ రెండు నాలుగు మండలాల ప్రాంతంలో బయ్యారం, గార్ల, డోర్నకల్, కారేపల్లి ఈ నాలుగు మండలాల ప్రజలు ఇక్కడ ఈ కొండలమ్మ దర్శించుకుంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ మూడు రోజుల ముందే కొండలమ్మ మన ప్రబ్బండి ఎప్పుడైతే కడతా ఆ రోజు నుంచే పాము ఇక్కడ అగపడి దర్శనమిస్తూ ఉంటుంది. తర్వాత రోజుల్లో ఇక్కడ పాములు అనేటివి అగపడు. ఇంత ఇక్కడ చెట్లు చేమలు ఇవన్నీ ఉన్నా కానీ అక్కడ పాములు అగపడపోయేది. అదొక ప్రత్యేకత. మా ఊళ్ళో మాకు కొండలమ్మ తల్లి అంటే మాకు మా తాతలు ముత్తాతలు చెప్పేది ఇక్కడ కొండలమ్మ చెరువు ఉండే, అక్కడ మన గార్ల చెరువు ఉండే, గార్ల చెరువు మీద మా మైసమ్మ, కొండల చెరువు కొండలమ్మ చెరువు మీద మైసమ్మ, ఈ కొండలమ్మ తల్లి ముగ్గురు కలిసి బాగా ముస్తాబై నగలేసుకొని ఇక్కడ ఈ గుళ్ళే బావి ఉండేదట. ఈ బావి కాడికి వచ్చి అక్క నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు అందంగా ఉన్నావు అంటే ముగ్గురు అక్కజల్లెళ్ళు వచ్చి ఈ బావిలో చూస్తే ఇది మనకంటే అందంగా ఉంది కొండలమ్మ అని చెప్పి ఆ ఇద్దరు అక్కజల్లెళ్ళు అలా తోసి బండేసిరు అనేది ప్రత్యేకత మా ముసలోళ్ళు ఇక్కడ చెప్పుకుంటా ఉంటారు. అందుకోసం ఈ రెండు ఈ నాలుగు మండలాలలో మా ఊర్లే ఇంటింటికి కొండలమ్మ, ఆడపిల్ల పుడితే కొండలమ్మ, ఆడపిల్లగా మగపిల్లగాడు పుడితే కొండలు కొండలనే పేర్లు చాలా అనిపిస్తూ ఉంటాయి. ఈ కొండలమ్మ తల్లికి ఈ ప్రజలు ఇక్కడ ప్రజలు అందరూ కూడా కొండలమ్మ జాతర వచ్చిందంటే ఒక ఎక్కడి నుంచి ఉన్నా ఏడ ఉన్నా ఈ ఊరోళ్ళు ఇక్కడ చదువుకున్న ఉద్యోగరీత్యా పోయినా అందరూ వచ్చి అదొక ఆనవాతిగా కొండలమ్మ తల్లి పండగ రోజు అందరూ కలుసుకొని ఆడబిడ్డలు ఉగాదికి ఆడబిడ్డలు అందరూ వచ్చి మా ఊళ్ళో కలుసుకొని కలుసుకున్న సందర్భం ఇది. ఇది ఒక కొత్త సందర్భంగా మాకు కొండలమ్మ తల్లి జాతర అగపడుతుంది. కాబట్టి ఇక్కడ ఈ కొండలమ్మ జాతరకి ఈ ప్రభుత్వం కూడా స్పందించి రాబోయే కాలంలో.
Sri news, Sri news, Sri news, me news.